జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
నా నంబర్ కూడా లేదు 18 కదా. ఎవరు కొట్టారు?
మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి వేడుకలు ఇక్కడ జరుగుతున్నాయి 34వ వార్డులో. మరి ఇక్కడికి విచ్చేసిన వార్డు నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఆ మహానేతని ఈ రోజు వరకు కూడా, ఈ రోజే కాదు ఎప్పటికీ ఎవరు మర్చిపోలేరు. ఎందుకంటే అంత మంచి పరిపాలన ఆయన అందించారు. మనందరికీ తెలిసిన విషయమే. ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏదైనా సరే మన రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలే. మరి ఈరోజు లోకేష్ గారు అంటున్నారు సంక్షేమ పథకాలు మీరు.